అందుకే రాబోయే రోజుల్లో ప్రభుత్వం యొక్క విధి విధానాలను చర్చించుకొని వాటిని సమరించుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రకృతి పరంగా మార్చాలని అక్కడ రామయ్య గారు ఉన్నారు ఒక సామాన్యమైన రైతు మీరందరూ వారు ఎవరో అనుకోవచ్చు రామయ్య గారు ఆయన ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి మొక్కలు నాటే కార్యక్రమంలో భారత ప్రభుత్వం వారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది చిరంజీవి గారు రాణిస్తే చిరంజీవి గారికి పద్మభూషణ్ ఏ విధంగా ఒక రంగంలో రాణిస్తే ఇచ్చిందో ఒక రైతు కూడా మొక్కలు నాటడంలో రాణించినందుకు రామయ్య గారికి ఆ గుర్తింపు వచ్చింది ఖమ్మం జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఉండే ఒక వ్యవసాయ రైతు మొక్కలు నాటడం వల్ల పద్మశ్రీని సాధించింది అంటే ఒక కమిట్మెంట్ డెడికేషన్ ఉంటే ఈ ప్రభుత్వాలు గుర్తిస్తాయి ప్రోత్సహిస్తాయి రామయ్య గారి లాంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి అందుకే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వాలు కలిసిన మాకి నాంపేర్ పేట్ అంటే తల్లి పేరు మీద విద్యార్థులందరూ ఒక మొక్కను నాటి దాన్ని సంరక్షించాలనే ఒక విధానాన్ని ముందుకు తీసుకొస్తున్నాము ప్రతి విద్యార్థి తమ కన్న తల్లి పేరు మీద ఒక మొక్క నాటి ఆ స్కూల్లో ఆ మొక్కను కాపాడితే కొన్ని లక్షలాది కోట్లాది మొక్కని ప్రతి సంవత్సరం మనం పెంచకుండా పోవచ్చు ఇట్లాంటి వినూత్నమైన కార్యక్రమాలను ప్రభుత్వం తీసుకురావాలనుకుంటుంది తొందరలోనే ఈ విధి విధానాలతో ముందుకు వస్తాం ఏది ఏమైనా రామ్దేవ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఒక మంచి పర్యాటక క్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దండి ప్రభుత్వం వైపు నుంచి అవసరమైన సహకారం తప్పకుండా ప్రభుత్వం అందిస్తుంది మంత్రి జూపల్లి కృష్ణారావు గారు స్థానిక శాసనసభ్యులు యాదయ్య గారు మహేందర్ రెడ్డి గారు ఉన్నారు ఏదైనా స్థానికంగా అంశాలు ఉన్నా కూడా వారు మీకు సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తారని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు ధన్యవాదాలు మిత్రుల